పోనీ అలా మూతికి ప్లాస్టర్ వేసుకున్నా ఒకసారి సుఖం వస్తే, ఒరే నీకు ఇస్తానని ఎమ్మెల్యే సీట్ ఇంకోటి ఎవడిగా ఇచ్చాడు రా అన్నాడు అనుకోండి, అయిపోయి వాడు ఇలా అయిపోతాడు వాడు వెంటనే. మార్పులు లేకుండా ఉంటాయటండి మనిషిలోను. అంటే దీనికి కృష్ణుడు సమాధానం చెప్పాడు రెండవ అధ్యాయంలోనే భగవద్గీతలో చెప్పాడు. ఏమని చెప్పాడంటే, మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీత ఉష్ణ సుఖ దుఃఖదాగా ఆగమాపాయినః నిత్యాః తాన్ తితిక్షస్వ భారత. నాయనా మాత్రా స్పర్శలు అని అంటారు. మాత్రా స్పర్శలు అంటే మనం బతికేటప్పుడు ఈ ప్రకృతిలోంచి మనకి తగిలేటటువంటి రకరకాలైనటువంటి స్పర్శలు, ప్రకృతిలో ఉండేటటువంటి ఒక ప్రభావం నీ శరీరం మీద చూపిస్తే దానివల్ల నీ శరీరంలో ఒక వికారం కలుగుతుంది. ఎండ తట్టుకోలేకపోతున్నావు, చెమట పట్టేస్తోంది, అప్పుడప్పుడు గాలి ఆడటం లేదు, ఇది ఒక మాత్రా స్పర్శ. ఇప్పుడు ఇది వేసవికాలం, అందుకోసం మనకు ఆ ఎండ వస్తే అబ్బా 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 అని అనిపిస్తోంది. ఇదే శీతకాలం వచ్చింది అనుకోండి, కాసేపు ఎండ వస్తే బాగుండండి, కాసేపు ఎండలో కూర్చుంటే బాగుంటుందండి అని అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఎండ చెడ్డదా, ఎండ మంచిదా? ఎండ మంచిది కాదు, ఎండ చెడ్డది కాదు. ఎందుకంటే ఇప్పుడు నీకు ఎండ వద్దని అనిపిస్తోంది, అప్పుడు నీకు ఎండ కావాలని అనిపిస్తుంది. చల్ల గాలి వీస్తోంది, గాలికి చెడ్డతనం లేదు, గాలికి మంచితనం లేదు. గాలి తన మానాన్ని ఎప్పుడు వీయాలో అప్పుడు వీస్తూ ఉంటుంది, సాగుతూ ఉంటుంది. ఈ శరీరం దాన్ని అందుకుంటూ ఉంటుంది. కానీ ఆ అందుకునేటప్పుడు లోపల ఉండే నీలో కలిగే భావనని బట్టి అది అనుకూలమా ప్రతికూలమా అనేది ఏర్పడుతూ ఉంటుంది. అది నీకు ఇష్టమైందనుకో, అది ఏమైనా నీకు మంచిగానే అనిపిస్తుంది. నీకు ఇష్టం లేకపోతే ఏదైనా నీకు కష్టంగానే అనిపిస్తుంది. నీకు చాలా ఇష్టమైనటువంటి మనుషులతో నువ్వు మాట్లాడుతూ కూర్చున్నావు అనుకో, అప్పుడు నీకు నిద్ర లేకపోయినా నీకు హాయిగా అనిపిస్తుంది. లేదు నీకు ఇష్టం లేని వాళ్ళ మధ్య నేను ఉండమన్నారనుకో, అబ్బా టైం అయిపోతానండి, I'm sorry, నాకు నిద్ర వచ్చేస్తుంది, బా తట్టుకోలేకపోతున్నాను అంటాడండి అప్పుడు. అంటే మనిషికి బయట నుంచి కలిగే స్పర్శలు ఉంటాయి కదా, వాతావరణపు స్పర్శలు, అవి ఏవి కష్టము కాదు, సుఖము కాదు. కష్ట సుఖాలు ఏవి ఎక్కడా ఇక్కడ తనకి ఇష్టమైన వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళ పెట్టి మోసుకు తిరగడం అంటే ఎంత హాయిగా అనిపిస్తుందండి. అబ్బా నడిచి వచ్చావురా, పెట్టి మోసుకొచ్చావురా, ఏం కష్టపడతావు, ఇవ్వరా నేను పట్టుకుంటాను కదా అంటాడండి. పాపం వీడు గాడిదలాగా అంత పెట్టి వీడు మోసుకు తిరుగుతాడండి. అయినా వీడికి కష్టం అని అనిపించదు. వీడికి ఇష్టం లేనప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడో లేకపోతే వాళ్ళ అమ్మో, ఏమండి కాస్త దీన్ని ఇక్కడి నుంచి తీసి అక్కడ పెట్టండి అనుకోండి, అబ్బా చాలా కష్టం అంటాడండి వాడు. ఇష్టం లేకపోతే చిన్న కదలిక కూడా కష్టం అనిపిస్తుంది. ఇష్టమైతే ఎన్ని బరువులు మొయ్యమన్నా నీకు హాయిగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు కష్టము ఇష్టము అనేవి ఎక్కడుంటాయి? బయట వస్తువుల్లో ఉండవు, ఇక్కడ ఉంటాయి, బుర్రలో ఉంటాయి, మనిషి ఆలోచనలో ఉంటాయి, మనిషి భావనలో ఉంటాయి. ఇది నాకు అనుకూలము అనుకున్నాడంటే అది బయట ఎలా ఉన్నప్పటికీ వాడు దాన్ని ఆనందంగా పొందుతాడు. ఇది నాకు ఇష్టం కాదు అనుకున్నాడంటే అది బయట ఎంత మంచిదైనా సరే వీడికి ఏడుపోయే వస్తూ ఉంటుంది దాన్ని చూసినప్పుడల్లా.